డైరెక్టర్ ప్లాన్ తెలిస్తే ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తారు. సౌత్ ఇండియాలో అత్యంత భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న ఆ ఇద్దరు స్టార్ హీరోలు ఒకే ఫ్రేమ్ లో కనిపిస్తే థియేటర్స్ దద్దరిల్లడం ఖాయం. ఒకరు తన నటనతో, గంభీరమైన వాయిస్ తో, విభిన్నమైన కథలతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న మాస్ హీరో. బాక్సాఫీస్ షేక్ చేయడానికి ఇద్దరు స్టార్ హీరోలు రెడీ. డైరెక్టర్ ప్లాన్ తెలిస్తే ఫ్యాన్స్ ఎగిరి గంతేస్తారు. మరొకరేమో తన స్టైలిష్ లుక్స్ తో, కూల్ పర్ఫార్మెన్స్ తో యూత్ లో విపరీతమైన క్రేజ్ సంపాదించుకున్న చాక్లెట్ బాయ్. ఈ ఇద్దరు దిగ్గజ నటులు ఇప్పుడు ఒకే సినిమాలో భాగం కాబోతున్నారనే వార్త సినీ సర్కిల్స్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది. అది కూడా ఒక టాలెంటెడ్ తెలుగు దర్శకుడి నేతృత్వంలో ఈ క్రేజీ ప్రాజెక్ట్ అయితే రూపుదిద్దుకుంటోంది. ఆ స్టార్ హీరో మరెవరూ కాదు, కంగువాతో అందరినీ ఊరించిన సూర్య. తన 44వ సినిమా కోసం ఆయన ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ ని ఎంచుకున్నారు. ఆ సినిమాలో మరో టాలెంటెడ్ హీరో ఎంట్రీ ఇవ్వబోతున్నారట. సార్ హీరోతో సినిమాతో బ్లాక్ బస్టర్ అందుకున్నటువంటి తెలుగు దర్శకుడు వెంకీ అట్లూరి ఇప్పుడు సూర్యతో ఒక భారీ ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో మలయాళ సూపర్ స్టార్ దుల్కర్ సల్మాన్ ఒక కీలకమైన అతిథి పాత్రలో మెరవబోతున్నారని తెలుస్తోంది. దుల్కర్ సల్మాన్ కు తెలుగు, తమిళం, మలయాళ భాషల్లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన పాత్ర చిన్నదే అయినా కథలో ఎంతో ప్రాముఖ్యత ఉంటుందని ఫిలిం నగర్ టాక్. ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్ గురించి సోషల్ మీడియాలో రకరకాల చర్చలు మొదలయ్యాయి. ఇప్పుడు సూర్య లాంటి స్టార్ తో స్క్రీన్ షేర్ చేసుకోవడం వల్ల రెండు భాషల మార్కెట్ కు ఈ సినిమా ప్లాన్ అయితే ప్లస్ కానుంది. ఈ గెస్ట్ రోల్ కి సంబంధించిన అఫీషియల్ కన్ఫర్మేషన్ త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. సూర్య, దుల్కర్ సల్మాన్ కలయిక వెంటనే బాక్సాఫీస్ దగ్గర అద్భుతాలు జరుగుతాయని అభిమానులు ఆశిస్తున్నారు. మరి వెంకీ అట్లూరి తన మార్క్ ఎమోషన్స్ తో ఈసారి ఇద్దరు హీరోలు ఎలా చూపిస్తారో చూడాలి.